హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంకొక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టీ తాగే వాళ్ళు కంపల్సరీ ఇది ఈ టీ చేసుకునే తాగమని చెప్తానండి. డైరెక్ట్గా టీ తాగే కన్నా ఇది ఇలా తాగితే బెస్ట్ అని చెప్తానండి. టీ తాగిన వాళ్ళంటే వెల్ అండ్ గుడ్ అండి. ఇప్పుడు నేను చెప్పే టీ ఏంటంటే అల్లము పుదీనా టీ అండి. ఈ టీ అనేది షుగర్ పేషెంట్స్కి అండి, మరి ముఖ్యంగా ఇంకా సైనస్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. టీ తాగాలనిపిస్తుంది, పాపం వాళ్ళేమో షుగర్ వేసుకుని తాగలేరు. ఇందులో అందుకే బెల్లం సిరప్ వాడతామండి మనం. ఇంకా సైనస్ ఉన్న వాళ్ళు మేబీ ఒకవేళ టీ తాగని వాళ్ళైతే ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఏంటంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి వెంటనే ఒక పుదీనా కట్ట తెచ్చుకుని దాన్ని శుభ్రం చేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకొని డైలీ డైలీ ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ అయ్యే వరకు పుదీనా అల్లం వేసి మరగపెట్టేసి కొంచెం బెల్లం సిరప్ వేసి ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే మీకు శ్వాసకోశ సంబంధమైన ఇబ్బంది తగ్గిద్దండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ అల్లం పుదీనా అల్లం టీకి కావాల్సిన పదార్థాలు పుదీనా, అల్లము, టీ పౌడరు, పాలు, బెల్లం సిరప్ అండి. బెల్లం సిరప్ ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే యాలకులు వేసుకుని బాగా మరగపెట్టేసుకొని వడపోసుకోండి, సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఫ్రిడ్జ్లో దాచుకోండి. ముందుగా పాలని, టీ పౌడర్ని, ఇంకా అల్లంని కచ్చా పచ్చాగా దంచేసుకుని బాగా మరగపెట్టేసుకోవాలండి. బాగా మరుగుతున్నప్పుడు అల్లం టీ ఇందులో మనం తీసుకెళ్ళి పుదీనా ఆకుల్ని వేసుకోవాలండి. పుదీనా ఆకులు అల్లం ఘాటు కూడా బాగా దిగదాకా మళ్ళీ మరగపెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాగా ఒక కప్పు తీసుకుని అందులో బెల్లం బెల్లం సిరప్ని వడపోసుకోవాలండి. ఎంత కావాలంటే అంత మనకు టేస్ట్కి తగ్గట్టుగా వడపోసుకుని ఇప్పుడు ఈ బాగా మరుగుతున్న అల్లం టీని తీసుకొచ్చి ఇందులో వంపుకోవాలండి. అంతే, స్పూన్తో తిప్పేసుకుంటే ఎంతో రుచికరమైన అల్లం పుదీనా టీ రెడీ అండి. ఈ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఎవరు టీ తాగి తీసుకోకూడదండి, మంచిది కాదు. ఏదైనా తిన్నాకనే టీ తాగడం మంచిది. అలాగా ఈ టీ కొంతమందికి ఎర్లీ మార్నింగ్ అలవాటు ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు ఈ టీ తీసుకుంటే చాలా మంచిదండి. పుదీనా మన బాడీకి ఎంతో మేలు చేస్తాయండి. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ చెప్పడానికి షార్ట్ కదండి, సరిపోదు. మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను పార్ట్ టూగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి my channel.